మా ఫేవరెటే Tanuja.
ఎందుకు?
ఎందుకంటే తను ఫెయిర్‌గా ఉంది. మొన్న కళ్యాణ్ కోసం కూడా తను సాక్రిఫైస్ చేసింది కదా! వేరే వాళ్ళు Emmanuel అయితే సాక్రిఫైస్ చేయకుండా తన టర్న్ తను తీసేసుకున్నాడు గానీ, మళ్ళీ ఇంకా తను కూడా ఉంది కదా! ఎవరు ఆహ్, ఆమె కూడా తను కూడా తన టర్న్ తీసుకుంది.
రీతు.
అంటే ఆ రీతు కూడా తనకి టర్న్ తీసుకుంది. వాళ్ళ డాడీ షర్ట్ కోసం తనేమో చేసింది కదా! సో, తను అయితే సాక్రిఫైస్ చేసింది.
అంటే Tanuja సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, ఇంకా ఓపెన్ అవ్వట్లేదు, యాక్టింగే చేస్తుంది, ఏడుస్తుంది, ఏదో డ్రామా చేస్తుంది అంటున్నారు.
అని.
మీరేమంటారు? నిజమే అంటారా?
అదే తను కొంచెం సెన్సిటివ్ అనుకుంటున్నాను నేనైతే. తను సెన్సిటివ్, తను ఫెయిర్‌గానే ఉంది. తన ద్వారా చూసుకుంటే తనైతే ఫెయిర్‌గానే ఉంది. తను ఫెయిర్‌గానే ఆడుతుంది తనైతే మాత్రం. నేను తనే విన్ అవ్వాలని నేను అనుకుంటున్నాను.
Emmanuel అంటున్నారు బయట బజ్ కూడా Emmanuel ఎక్కువ ఉంది. ఏం చెప్తారు Emmanuel గురించి?
తను గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది. అంత ఫెయిర్‌గా అయితే ఆడట్లేదు అనిపిస్తుంది. మీరు చూసుకోండి, నిన్న మొన్న జరిగిన దానికైతే తనుకి, Emmanuelకి చూసుకుంటే తనువే ఫెయిర్‌గా ఉంది కదా! తను సాక్రిఫైస్ చేసింది. కానీ Emmanuel చేయలేదు కదా! ఆఫ్టర్ ఆల్ ఒక గర్ల్ ఫ్రెండ్ కాల్ కోసం, అంటే కాలే కదా అది. ఆ కాల్ కోసం తినైతే సిస్టర్ మ్యారేజ్ ఉన్నా సరే తనతో మాట్లాడాలి. యాక్చువల్లీ సిస్టర్ మ్యారేజ్ 2 వీక్స్ ఉంది. కానీ తిను మాట్లాడకుండా కళ్యాణ్ కోసం సాక్రిఫైస్ చేసింది. తను ఫెయిర్ అనే అనిపిస్తుంది. దాన్ని బట్టి నాకు.
Emmanuel కానీ ఎవరైనా తనుజాని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుందా ఈ మధ్య కొంచెం?
అంటే Emmanuel టార్గెట్ చేశాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ వరకు తనుని సపోర్ట్ చేసి ఇప్పుడు చేంజ్ చేశాడు. తనకు అంత సపోర్ట్ ఇవ్వట్లేదు. పైపెచ్చి ఏమంటున్నాడంటే కళ్యాణ్‌తో ఇదిగా ఉంటుంది. కళ్యాణ్‌కి సపోర్ట్ చేస్తుంది కానీ నాకు చేయట్లేదు అంటున్నాడు గానీ, తను ఫెయిర్‌గా ఉంది. ఒకవేళ గేమ్స్‌లో తిను సపోర్ట్ చేసేది. తను అయితే Emmanuelకి సపోర్ట్ చేసేది. ఎప్పుడైతే గేమ్ ఫెయిర్‌గా ఆడకుండా దీనికి సపోర్ట్ చేయకుండా ఉన్నాడో నాకైతే తనువే విన్ అవుతది అనిపిస్తుంది.
అండ్ డేమాన్ పవన్ రీతు గురించి ఏం చెప్తారు మేడం? వాళ్ళ లవ్ స్టోరీ నిజమంటారా, ఫేక్ అంటారా, ఏం చెప్తారు మేడం?
ఏమో డెమన్ పవర్ అయితే అంత రీతు కొంచెం కనెక్ట్ అవుతుంది గానీ, తనైతే పవన్ అయితే మాత్రం యాక్ట్ చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది.
కరెక్ట్, జస్ట్ గేమ్ కోసం అంటారా?
గేమ్ కోసం తన ఇది కోసమే యాక్ట్ చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది. కానీ రీతు అయితే కొంచెం ఫెయిర్‌గా ఉంది అంతే. రీతు ఫెయిర్ అనిపిస్తుంది గానీ, డెమన్ పవన్ ఏం అంత ఫెయిర్‌గా లేరు.
ఇప్పుడు రాము రాథోడ్ ఎలిమినేట్ అయినట్టు తెలుస్తుంది, సెల్ఫ్ ఎలిమినేట్ అయినట్టు. ఏం చెప్తారు మేడం? వెళ్ళిపోవచ్చు అంటారా నిజంగా? హోమ్ సిక్ అని చెప్పి ఎలిమినేట్ అయినట్టు తెలుస్తుంది.
ఆ! అవును. హోమ్ సిక్ అని అన్నాడు. ఏమో మరి అదే ఎందుకన్నాడో అదే అర్థం కావట్లేదు. ఆల్ ఆఫ్ సడెన్‌గా హోమ్ సిక్ ఎందుకయ్యాడు? ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నాడో అర్థం కాలే. ఈరోజు చూస్తే తెలుస్తదది.
సో ఆర్మీ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
ఆర్మీ కళ్యాణ్ ఓకే. తను కూడా ఓకే. ఫెయిర్‌గానే ఉన్నాడు. తను పర్లేదు.
తను ఆర్మీ కళ్యాణ్ కొంచెం ఏదో రీసెంట్గా నడుస్తున్నట్టుంది, ఎలా ఉండబోతుంది అంటారు? మళ్ళీ డేమన్ పవన్ రీతిలో ఏమైనా లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది అంటారా?
అహా! లేదు. తను ఓన్లీ ఫ్రెండ్‌షిప్పే అనుకుంటున్నాను నేను వాళ్ళిద్దరిది. డెమన్ పవర్, రీతు అంత ఏమీ లేదు. ఆ!
సో ఫైనల్ టాప్ 5లో ఎవరు ఉంటారంటారు మేడం?
నేను టాప్ 5లో తను ఉంటుంది, Emmanuel ఉంటాడు, కళ్యాణ్ ఉంటాడు. ఇంకా తినున్నాడు కదా!
సుమన్ శెట్టి ఉంటాడు. ఇంకా
సో ఫైనల్గా రెండు పేర్లు చెప్పండి, విన్నర్, రన్నర్.
విన్నర్, రన్నర్ అంటే తను విన్నర్, రన్నర్ కళ్యాణ్ అనుకుంటున్నాను.